తలకాయ కూర అండి. ఎంటికలు బొంటికలు ఉంటాయని శుభ్రంగా అంతా ఏలుతోటి ఇలా పీకుతున్నాము, అన్నిగా కడుగుతున్నాం. శుభ్రంగా కడుక్కుంటే నీసు వాసన రాదండి. అందుకని శుభ్రంగా నీట్గా గీకి అంతా కడుక్కుంటున్నామండి. మీరు కూడా అట్టాగే కడగాలి, కడిగితే వాసన రాదు. తర్వాత మనకు కొంచెం పసుపు ఉప్పు వేసి మళ్ళీ కడుగుతాం. పెద్దలపాయి పచ్చిమిరపకాయ వేగినాక కూర తలకాయ కూర వేసుకోవాలి. ఇదిగోనండి తలకాయ కూర. కాసేపు వేగినాక కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటే కాసేపు వేగిద్ది. వేగినాక మనకు కొంచెం మసాలా వేసుకున్నాం. కొబ్బరి మసాలా, టమాటా, అల్లం చిన్నుల్లిపాయ, పసుపు కొంచెం వేసుకుంటున్నాము. మళ్ళీ చూసి మళ్ళీ తర్వాత కొంచెం వేసుకున్నాము. పసుపు ఉప్పు వేసామండి. కాసేపు మగ్గినాక మసాలా వేసుకున్నాం.
రెండు చెంచాలు అల్లం అండి. అల్లం చిన్నుల్లిపాయ వేసామండి. గొబ్బులు మసాలా వేసుకోవాలి. వేసామండి. ఇప్పుడు టమాటా మిర్చి వేసి వేస్తున్నాం. కాసేపు మూత పెట్టి మగ్గనియ్యాలండి. గుబ్బురండి, గసగసాలు, లవంగాయ ఇవి మిర్చి పెట్టుకుంటున్నాం. జీడిపప్పు అవన్నీ వేసుకొని కూర మగ్గుతుంది. మగ్గినాక ఇది వేసుకోవాలి. అన్నీ వేసిన దినుసులండి, గొబ్బులు మసాలా అవన్నీ. గిన్నె కూర కడిగి పోసుకోవాలి. రెండు రెండు చెంచాలు కారం వేసుకుంటున్నామండి.
కాసేపు మగ్గనిచ్చి తర్వాత నీళ్ళు పోసుకోవాలండి. ఎంత కావాలంటే అంత ఎసరు పోసుకోవాలి. తలకాయ కూర ఎక్కువ ఉడకాలి, లేత ఉందని మేము సట్టిలోనే పెట్టేసాము. బాగా ఎసరు పోసుకుంటే బాగా ఉడికిద్ది. అట్ట కాసేపు మగ్గనిస్తాం. మగ్గినాక ఎన్ని కావాలంటే అన్ని నీళ్ళు పోసుకుంటామండి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి ఉప్పు కారం. మేమైతే కొంచెం ఎక్కువే వేసుకున్నాం. నీళ్ళు పోతున్నానండి. సరిపోను ముక్క మునిగేదాకా పోయాలి, బాగా ఉడకాలి కాబట్టి. రెండు గ్లాసులున్నర పోసానమ్మా, పోసానండి. కొంచెం ఉప్పు చాలకపోతే మళ్ళీ వేసుకున్నాం ఉప్పు వేసుకోవాలి.
రోజులు ఎలా పడుతున్నారు వీళ్ళైతే. ఉమ్, రోజులు ఎలా పడుతున్నారు. లే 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 మామూలు నేను కలిసా అంటే భోజనానికి అటు రమ్మని రాలే కదా అసలు ఇక్కడికి ఇంటికాడికి ఇంటికాడికి. అట్టన్నా సపరేట్ కలుసుకోవాలి అని నేను ఫోన్ చేసి ఓ వాడు ఫీల్ అయిపోతున్నాడు కదా అంటే. ఉమ్. ఏమైనా స్పెషల్ ఉంటేనే చేద్దాంలే అన్నట్టుగానే చేయలే నేను కూడా. మా అక్క వాళ్ళు.
ఇటు ఉడకబెట్టుకోవాలమ్మా. ఉడికినాక కొత్తిమీర చల్లుకొని దించుకోవటమే. చూడండి బాగా ఉడికిందా.
మెత్తగా ఉండిద్ది.
మనం ఎంత ఉడకబెట్టుకుంటే అంత బాగా మెత్తగా ఉడికిద్ది. నీళ్ళు నిండా పోసాము, అది అక్కడ దాకా వచ్చేదాకా ఉడుకుతూనే ఉంది. ఇట్ట బాగా ఉడకబెట్టుకోవాలి. ఇదిగమ్మా కొత్తిమీర వేసుకుంటున్నాము. ఇదిగో ఇట్ట మెత్తగా ఉడకాలి. బాగా ఉడికిందమ్మా. కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే తలకాయ కూర.
లంచ్కి వచ్చానండి నేను. మా నాయనమ్మ తలకాయ కూర వండింది చూడండి.
ఆ,
Please like and share and subscribe. అన్నా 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 ఛానల్ పేరు చెప్పు అని చెప్పా.
Mm.